హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ 29. అరగంటలో వస్తాడంట చైత్ర, ఒక 2 జతల బట్టలు ప్యాక్ చేసుకో, ఎందుకైనా మంచిది అంటూ చెప్పడంతో ఫాస్ట్గా పైకి వెళ్ళి తన కాలేజ్ బ్యాగ్లో ఉన్న బుక్స్ తీసేసి ఒక 2 జతల బట్టలు అలాగే తనకి కావాల్సిన కొన్ని వస్తువులు పట్టుకొని కిందకి వచ్చింది. వాడు రిపోర్ట్స్ ఇస్తే అప్పుడు మనం వెంటనే బయలుదేరదాం అన్నాడు అక్షయ్. సరే అంటూ విక్కీ కోసం వెయిట్ చేస్తూ ఉంది చైత్ర. ఇక కొంతసేపటికి విక్కీ రావడంతో విక్కీ దగ్గరికి పరుగు తీసింది. అక్షయ్ ఎక్కడున్నాడ్రా అడిగాడు విక్కీ చెల్లి వైపు చూస్తూ. ఇంతలో వీళ్ళ దగ్గరికి వచ్చారు అక్షయ్ ఇంకా ఫ్రూటీ. రే, అసలు ఇంత పెద్ద నిజం దాచాలి అని ఎలా అనిపించిందిరా నీకు అడిగాడు అక్షయ్ బాధగా. అయిపోయింది ఏదో అయిపోయింది, ఇంతకీ నువ్వేదో చెప్తున్నా? అదే కేరళలో తృక్కాయూర్, ఇది ఒక ఫ్రిక్షనల్ నేమ్, మళ్ళీ ఎక్కడ ఉంది అని నన్ను అడక్కండి అని ఒక ప్లేస్ ఉంది. అక్కడ ఉండే కొండల్లో మూలికల సహాయంతో నయం చేయని రోగం అంటూ లేదు. మనం ఒకసారి మహీ రిపోర్ట్స్ పట్టుకొని అక్కడికి వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది. నువ్వు నాకు రిపోర్ట్స్ ఇస్తే నేను ఇప్పుడే స్టార్ట్ అవుతాను. అన్నయ్య, అక్షయ్తో పాటు నేను కూడా వెళ్తాను అంది చైత్ర. విక్కీ కొంచెం సేపు ఆలోచించుకొని, సరే మహి బ్రతకడానికి ఛాన్స్ ఉంది అంటే నేను అది ఏమాత్రం వదులుకోను, సో వెళ్దాం అక్షయ్, కాకపోతే చైత్రకి బదులు నేను వస్తాను అన్నాడు విక్కీ. కానీ విక్కీ, మళ్ళీ ఇక్కడ మహి దగ్గర ఏమైనా అవసరమైతే అప్పుడు నువ్వు అక్షయ్ అన్నయ్య ఇద్దరూ లేకపోతే కష్టమవుతుంది కదా అంది ఫ్రూటీ. కొంచెం సేపు ఆలోచించేసరికి అది కూడా నిజమే అనిపిస్తుంది విక్కీకి. సరే మరిద్దరూ జాగ్రత్తగా వెళ్ళండి అంటూ ఇద్దరిని పంపించాడు. ఇక తన కార్లో స్టార్ట్ అయ్యారు ఇద్దరు. ఇప్పుడు ఇంట్లో కేవలం విక్కీ, ఫ్రూటీ మాత్రమే ఉన్నారు. మహి గురించి ఏమీ అడగాలి అనిపించడం లేదా నీకు? అంతా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. మహి చనిపోతాడు అని తెలిసి నా జీవితం ఎక్కడ నాశనం అవుతుందో అన్న భయంతో నన్ను పెళ్లి చేసుకోమన్నాడు. అంతే కదా, నువ్వు నీ లైఫ్లోకి నన్ను జాలితో ఇన్వైట్ చేశావు కదా అడిగింది ఫ్రూటీ. నీకలా అనిపిస్తుందా అడిగాడు విక్కీ సూటిగా భార్య కళ్ళల్లోకి చూస్తూ.
ఏమో, జరుగుతున్న వాటిని బట్టి చూస్తే అలాగే అనిపిస్తుంది అంది వృషాలి. సరే అయితే అలాగే అనుకో. సారీ సారీ, అనుకోవడం కాదు, అదే నిజం. జాలితోనే నిన్ను నా లైఫ్లోకి రానిచ్చాను అంటూ అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు విక్కీ. వెళ్తున్న విక్కీ వైపే చూస్తూ ఉంది ఫ్రూటీ కంటి నిండా నీళ్లతో. ఇక్కడ తపస్వికి తోడుగా ఉన్నారు యశోద గారు. అమ్మా, అన్నయ్యతో పాటు నువ్వు వెళ్ళలేదా? అడిగాడు మహి తల్లి వైపు చూస్తూ. నేను వెళ్ళను. ఇప్పటి నుంచి ప్రతి క్షణం నిన్నే చూసుకుంటూ ఉంటాను. అయినా ఆ దేవుడు నన్ను తీసుకెళ్ళిపోయి నీకు ఆయుష్ ఇచ్చినా బావుండు అన్నారు యశోద గారు ఏడుస్తూ. అమ్మా, ఏంటా మాటలు? అడిగాడు మహి ఆవేదనగా. మరి లేకపోతే ఏంట్రా, నేను జీవితంలో అన్నీ చూసేశాను. కానీ నువ్వు ఇంకా జీవితంలో చాలా చూడాల్సిన వాడివి. నీ జీవితం ఇలా అయిపోతుంది అని తెలిసిన క్షణం నుంచి నా మనసు మనసులో లేదురా అంటూ ఏడుస్తూ ఉన్నారు యశోద గారు. తల్లి ఆవేదన, ఆమె పడుతున్న బాధ చూస్తూ ఉన్న మహికి కూడా బాధగా అనిపిస్తుంది. ఆంటీ, అక్షయ్ గారు కేరళ వెళ్ళారంట. మహి రిపోర్ట్స్ పట్టుకొని కేరళలో త్రుక్కాయూర్ అనే ప్లేస్లో ఆయుర్వేదం ద్వారా ఎలాంటి రోగమైనా నయం చేస్తారంట. మహి గురించి మాట్లాడటానికి అక్షయ్ గారు వెళ్ళారు. అతను పాజిటివ్గా రెస్పాండ్ అయితే చాలు, మన మహి తిరిగి ఆరోగ్యవంతుడిగా మారి వచ్చేస్తాడు అంటూ చెప్పింది తపస్వి. నిజంగానా? అడిగారు యశోద గారు ఆశగా. అవునాంటీ అంది తపస్వి. దేవుడా, అలా జరిగేలా చూడు తండ్రి అనుకుంటూ మనసులోనే 1000 దేవుళ్ళకి మొక్కుకుంటూ ఉన్నారు ఆవిడ. ఇక్కడ కార్లో స్టార్ట్ అయ్యారు ఇద్దరు. నిజంగానే అన్నయ్యకి క్యూర్ అవుతుంది కదా? అడిగింది చైత్ర భయంగా. అరే ముందు మనం వెళ్ళాలి, వెళ్ళి కలిసి మాట్లాడాలి, అప్పుడు కదా మనకి విషయం తెలుస్తుంది. అంతేకాని మనకి ముందుగా ఎలా తెలుస్తుంది? అడిగాడు అక్షయ్. సరే అంటూ సైలెంట్గా ఉండిపోయింది చైత్ర. కొన్ని గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత కేరళలోని త్రుక్కాయూర్కి రీచ్ అయ్యారు. ఇక్కడి నుంచి కార్ వెళ్ళలేదు, ఒక 2.5 కిలోమీటర్స్ ఉంటుంది, మనం నడుచుకొని వెళ్ళాలి, పద వెళ్దాం అన్నాడు అక్షయ్ కావాల్సిన వస్తువులు తీసుకుంటూ. మహి అన్నయ్య రిపోర్ట్స్ అంటూ రిపోర్ట్స్ కవర్ అక్షయ్ చేతిలో పెట్టింది చైత్ర. ఇద్దరూ ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని కొంచెం అడవిలా ఉన్న ఆ దారిలో నడుస్తూ ఉన్నారు. వీళ్ళకి కొంతమంది మనుషులు ఎదురొస్తూ ఉన్నారు. కొంతమంది ఆ ఆయుర్వేద వైద్యశాల వైపు నడుస్తూ ఉంటే ఇంకొంతమంది అటు నుంచి రిటర్న్ అవుతూ వస్తున్నారు. ఇది ఇక్కడ చాలా ఫేమస్ అనుకుంటా అక్షయ్?
నిజంగానే. యాక్చువల్లీ ఈ చుట్టుపక్కల ఒక 50 ఊర్ల వరకు ఎలాంటి హాస్పిటల్ లేదు. వాళ్ళకి ఎలాంటి కష్టం వచ్చినా లేదా ఎలాంటి పెద్ద జబ్బు వచ్చినా కూడా అందరూ ఇక్కడికే వస్తారు అన్నాడు అక్షయ్. ఇక ఒక గంట సేపు నడిచిన తర్వాత చేరుకున్నారు ఇద్దరు. అక్షయ్ అక్కడే ఉన్న ఒక ఆమె దగ్గరికి వెళ్ళి, నమస్తే అండి, నిన్న ఈవినింగ్ కాల్ చేశాను కదా హైదరాబాద్ నుంచి. వెళ్ళండి, గురువుగారు లోపల 4వ రూమ్లో ఉన్నారు, వెళ్ళి ఒకసారి ఆయన్ని కలవండి అంది ఆమె. మరో ముఖ్య గమనిక, ఇప్పుడు అక్షయ్ అండ్ ఆమెకి జరిగిన కాన్వర్జేషన్ మొత్తం మలయాళంలో జరిగింది. కానీ మనం మన కన్వీనియన్స్ కోసం తెలుగులో కానిచ్చేద్దాం. ఆవిడేమంటుంది? అడిగింది చైత్ర అక్షయ్ వైపు ఆవిడ వైపు మార్చి మార్చి చూస్తూ. పద, అటువైపు వెళ్ళి 4th రూమ్లో గురువుగారు, అంటే I mean మన భాషలో స్పెషలిస్ట్ ఉంటారు, వెళ్ళి అతనికి రిపోర్ట్స్ చూపించమని చెప్తున్నారు, పద అంటూ తనని తీసుకొని అక్కడికి వెళ్ళాడు అక్షయ్. ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసిన తనకి ఒక 70 నుంచి 80 ఏళ్ల మధ్య వయసున్న ఒక అతను కనిపించాడు. నమస్తే అండి అంటూ లోపలికి వెళ్ళి కూర్చున్నాడు అక్షయ్. తన వెనకే చైత్ర కూడా. అది రిపోర్ట్స్ ఒకసారి చూసి నాకు చెప్పండి, మీ మీద నమ్మకంతో హోప్తో చాలా ఆశలు పెట్టుకొని వచ్చాను, దయచేసి కుదరదు అని మాత్రం చెప్పకండి. ఒక్క క్షణం ఆగండి, నన్ను చూడనివ్వండి అంటూ ఆగి ఆ రిపోర్ట్స్ అన్నీ బాగా పరీక్షించి, ఇతను బ్రతకడానికి ఛాన్సెస్ కొంచెం తక్కువగానే ఉన్నాయి, కానీ మనం ప్రయత్నిద్దాం. ఆ ధన్వంతరి స్వామి దయ వల్ల భూమి మీద నయం కాని రోగం అంటూ లేదు. మనం మన ప్రయత్నం చేద్దాం, ఆ తర్వాత అంతా ఆయన దయ. మీరు వెంటనే ఆలస్యం చేయకుండా అతన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇక్కడికి తీసుకొని రండి అంటూ చెప్పడంతో బయటికి వచ్చి వెంటనే విక్కీకి కాల్ చేశాడు. అప్పటికే వృషాలిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాడు విక్కీ. హలో అక్షయ్, చెప్పరా? గుడ్ న్యూస్ రా, అతను వెంటనే మహిని తీసుకొని రమ్మంటున్నారు, మీరు అర్జెంట్గా ఇక్కడికి బయలుదేరండి అంటూ చెప్పడంతో, ఏంట్రా నువ్వనేది, నిజంగానేనా? Thank you రా, thank you so much అంటూ కాల్ కట్ చేసి యశోద గారికి, తపస్వికి, వృషాలికి విషయం చెప్పి వెంటనే అంబులెన్స్లో మహిని కేరళకి తీసుకుని వెళ్ళడానికి స్టార్ట్ అయ్యారు. ఇక్కడ ఈలోపు అదే ఆశ్రమంలో 3 రూమ్స్ బుక్ చేశాడు అక్షయ్. 3 రూమ్స్ ఎందుకు? ఒక రూమ్లో ఇద్దరు లేదంటే ముగ్గురికి మాత్రమే పర్మిట్ ఉంది. సో విక్కీ, వృషాలి ఒక రూమ్లో, నువ్వు ఆంటీ తపస్వి ఒక రూమ్లో, నేను మహి దగ్గర ఉంటాను. సో నాకు మహికి ఒక రూమ్ అన్నాడు అక్షయ్. ఓ అలా అంటావా? అయినా ఈ పాటికి అన్నయ్య వాళ్ళు స్టార్ట్ అయిపోయి ఉంటారు కదా అడిగింది చైత్ర.
ఖచ్చితంగా స్టార్ట్ అయిపోయి ఉంటారు. నీకు ఆ విషయంలో డౌట్ అవసరం లేదు. విక్కీ గొంతులో నేను ఆ హ్యాపీనెస్ చూశాను. నిజంగా పాపం వాడు చాలా భయం పెట్టేసుకున్నాడు మహి గురించి. ఇన్నాళ్ళు ఇంత బాధని వాడొక్కడే ఎలా మోసాడో నాకు అర్థం కావట్లేదు అన్నాడు అక్షయ్ బాధగా. నిజమే అక్షయ్, పెద్దన్నయ్య కాబట్టి ఇంకా అలా ఉన్నాడు. ఆ ప్లేస్లో ఇంకెవరైనా అయితే నిజంగా సిచ్యువేషన్ని అంత చాకచక్యంగా హ్యాండిల్ చేయలేకపోయేవాళ్ళు. అది నిజమే. అవును, మరి తపస్వి మ్యాటర్ ఏంటి? తను మహి గర్ల్ ఫ్రెండ్గా యాక్టింగ్ చేస్తుందా, లేదంటే నిజంగానే తను మహిని ఇష్టపడుతుందా? ఏమో అక్షయ్, నాకైతే తను నిజంగానే మహి అన్నయ్యని ఇష్టపడుతుంది అనిపిస్తుంది. నేను తన కళ్ళల్లో చూశాను. అన్నయ్యకి ఏమవుతుందో అన్న భయం తనలో స్పష్టంగా కనిపిస్తుంది. మనం ఎవరినైనా ప్రేమిస్తేనే ఆ పెయిన్ని ఫీల్ అవ్వగలము. నిజమే అంటూ మాట్లాడుకుంటూ ఉండిపోయారు. ఇక్కడ ఇంకొన్ని గంటల తర్వాత మహిని ఆశ్రమం దగ్గరికి తీసుకొని వచ్చారు విక్కీ వాళ్ళు. అప్పటికే రాత్రి అయిపోయి ఉండటంతో అక్కడే ఉన్న పెద్ద గురువు గారు మహి నాడి చూసి, రేపు ప్రదోష వేళ అబ్బాయికి వైద్యం మొదలు పెడదాం అంటూ చెప్పడంతో ఇక అక్షయ్ మాట్లాడుతూ, విక్కీ నువ్వు వృషాలి ఆ రూమ్లోకి వెళ్ళండి. ఆంటీ మీరు తపస్వి చైత్ర ఈ రూమ్లో ఉండండి, నేను మహి దగ్గర ఉంటాను అన్నాడు అక్షయ్. సరే నాన్న అంటూ ఆవిడ రూమ్లోకి వెళ్ళిపోయారు యశోద గారు. ఆవిడ వెనకే తపస్వి ఇంకా చైత్ర కూడా వెళ్ళిపోయారు. ఇక అక్షయ్ కూడా చెప్పేసి తిరిగి మహి దగ్గరికి వెళ్ళిపోయాడు. విక్కీ ఫ్రూటీ వైపు ఒక చూపు చూసి అక్కడి నుంచి ముందుకి నడిచాడు. విక్కీ చూపులు అర్థమైనట్టు అతని వెనకే అడుగులు వేస్తూ వెళ్ళింది ఫ్రూటీ కూడా. ఈ ట్రీట్మెంట్ వల్ల అయినా మహి పూర్తిగా కోలుకుంటే అంతే చాలు అన్నాడు విక్కీ. ఖచ్చితంగా తను కోలుకుంటాడు, ధైర్యంగా ఉండు విక్కీ అంది వృషాలి. వెళ్ళి ఫ్రెష్ అయ్యరా అంటూ తనని పంపించి కిటికీ దగ్గరికి వెళ్ళాడు విక్కీ. చుట్టూ అడవి మార్గం కావడంతో చెట్లని చూస్తూ గడిపేశాడు. ఫ్రూటీ ఫ్రెష్ అయి వచ్చాక అప్పుడు విక్కీ కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి పడుకుండిపోయాడు. ఇక్కడ వృషాలికి మాత్రం ఎందుకో అస్సలు నిద్ర పట్టడం లేదు. మహి గురించి ఆలోచిస్తూ ఆ రోజు నిద్రలేని రాత్రిని గడిపింది. ఇక తెల్లవారుజాము 4 గంటలకే అందరూ నిద్రలేచి మహి దగ్గరికి వెళ్ళారు. అందరితో పాటే వెళ్ళింది ఫ్రూటీ కూడా. మహి మాట్లాడుతూ, అన్నయ్య నేను ఒకసారి వదినతో ఒంటరిగా మాట్లాడాలి అనుకుంటున్నాను అన్నాడు మహి విక్కీ వైపు చూస్తూ. కానీ ఎందుకు మహి అడిగారు యశోద గారు.
అమ్మా, నేను ఎప్పటి నుంచో తనతో మాట్లాడాలి అనుకుంటున్నాను, కానీ సందర్భం రాలేదు. ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది. అందుకే నేను తనతో పర్సనల్గా ఒక 10 నిమిషాలు మాట్లాడాలి అనుకుంటున్నాను అన్నాడు మహి. సరే అంటూ అందరినీ తీసుకొని బయటకి వచ్చేశాడు విక్కీ. ఇప్పుడు ఆ రూమ్లో కేవలం మహి ఇంకా వృషాలి మాత్రమే ఉన్నారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను. Bye bye.